సామ యాదవరెడ్డి నలభై ఏడవ వర్ధంతి సందర్భంగా ఉప్పరపల్లి చౌరస్తాలోని ఆయన విగ్రహం వద్ద ఘనంగా నివాళి అర్పించారు. యాదవరెడ్డి కుమారుడు సంఘ సేవకుడు సామ నవీన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన వర్ధంతి కార్యక్రమానికి అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రాంతాలకు చెందిన ప్రజలు, యాదవరెడ్డి అభిమానులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వివిధ పార్టీలకు చెందిన నాయకులు మాట్లాడుతూ ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం తొలిదశ ఉద్యమంలో యాదవరెడ్డి పాత్ర మరువలేనిదని గుర్తు చేశారు. యాభై సంవత్సరాల క్రితమే ఎంటెక్ చదివి ఉన్నత చదువు ఉద్యోగం కోసం కాకుండా తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాటం చేశారని వివిధ పార్టీలకు యాదవరెడ్డి విగ్రహానికి నివాళులర్పిస్తున్న నాయకులు చెందిన నాయకులు వెల్లడించారు. కార్యక్రమంలో వివిధ పార్టీలకు చెందిన నాయకులు సామా భూపాల్ రెడ్డి, కొలన్ సుభాష్ రెడ్డి, మోండ్ర కొమరయ్య, నారంగూడెం మల్లారెడ్డి, జాలిగం చిత్తారి విజయ్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరు వచ్చిరా? ప్రసాద్ రాకపోతే ప్రసాద్ రాకపోతే.